నమస్తే అండి అందరికీ. నేను మీ హేమ. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వ్లాగ్ వచ్చేటప్పటికి గురువారం రోజు వ్లాగ్ అండి. ఆ రోజు అయితే బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. ఇంకేదైనా పని మీద బయటకు వెళ్ళాలి అన్నప్పుడు నేను ఇంట్లో పనులు, ఫుడ్ విషయంలో ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి. ఇంకా పని ఉంది అని చెప్పాను కదా, బ్యాంక్కి వెళ్ళాలండి. ఇంకా బ్యాంక్కి వెళ్తే అక్కడ ఏ టైం అవుతుందో ఏంటో అని నేను కొంచెం టెన్ కల్లా బ్యాంక్కి వెళ్ళిపోవాలి అనుకున్నాను. పదింటికల్లా వెళ్ళాలంటే ఇంకా వంట ప్రిపరేషన్స్ అన్నీ కూడా అయిపోవాలి కదా, ఇంట్లో పనులన్నీ. ఎందుకంటే మళ్ళీ నేను షాప్కి వెళ్ళాలి కాబట్టి పనులన్నీ చేసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది అని అని చెప్పి ఇంక నేనైతే మార్నింగ్ ఇంకా లంచ్ బాక్స్ కింద పిల్లలకి మాకు ఇలా వెజ్ వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. దీని ప్రాసెస్ అంతా చాలా సింపుల్గానే ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుందని నేనైతే ఇంకా ఏమీ చెప్పట్లేదు. వెజ్ బిర్యానీ చేసుకుంటే ఏంటంటే రైతా ఒకటి చేసుకుంటే సరిపోయిద్ది ఎక్స్ట్రాగా, ఎందుకంటే ఇది కొంచెం స్పైసీగానే చేసుకుంటాం కదా, దీనికి ఎట్లాంటి కర్రీస్ ఏం లేకపోయినా అంత ప్రాబ్లం ఏం అనిపించదండి. అందుకని నేను ఏదైనా పనులకు వెళ్ళాలి, బయట ఏదైనా వర్క్స్ ఉన్నాయి, నాకు ఇంట్లో కుకింగ్కి సంబంధించి తొందరగా అయిపోవాలంటే ఇలాగే ఏదైనా అంటే వన్ పార్ట్ మీల్ లాగా ఏదైనా చూస్ చేసుకొని చేసుకుంటాను అనమాట. ఇంకా అందులోనే ఇంకా నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ప్యాన్లో ఇలా వేసేసి స్పైసెస్ అన్నీ వేగిపోయిన తర్వాత ఏంటంటే రైస్ కుక్కర్ ఉందిలేండి మాకు, ఇంకా రైస్ కుక్కర్లో అయితే పెట్టుకుంటాను. ఏంటంటే రైస్ కుక్కర్లో పెట్టుకుంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది, అడుగంటకుండా. నాకు కుక్కర్లో పెడితే ఏంటంటే ఒక్కొక్కసారి ఏమో విజిల్స్ వస్తాయి, ఒక్కొక్కసారి ఏమో విజిల్స్ రావట్లేదు. అదేంటో ఏమో నాకైతే ఏం అర్థం కాదండి. ఒక్కొక్కసారి ఏమో అడుగంటిపోయిద్ది. అసలు ఈ గొడవంతా లేకుండా ఎందుకు ఈ గొడవంతా అని చెప్పి ఇంక నేనైతే ఇలా నాకు రైస్ కుక్కర్ ఉందనమాట. ఓన్లీ ఇలా వెజ్ బిర్యానీస్ ఏదైనా ఇలాంటివి చేసుకునేటప్పుడు మాత్రం ఇంకా రైస్ కుక్కర్ యూస్ చేస్తానులేండి. కంటిన్యూగా రెగ్యులర్గా రైస్ కుక్కర్ అయితే ఏం వాడను అనమాట. ఇదంటే ఎప్పుడో ఫస్ట్లో తీసుకున్నానులేండి రైస్ కుక్కరు. తీసుకొని మ్యాక్సిమం నేను ఒక సెవెన్ ఇయర్స్ అయిపోతూ ఉండొచ్చు, మ్యాక్సిమం సెవెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. లేదంటే మధ్యలో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏమన్నా చేంజ్ చేశానో నాకైతే అంత గుర్తులేదు. అది ఎందుకు తీసుకున్నానంటే నేను మా పాప చిన్నపిల్లగా ఉన్నప్పుడు నేను దాన్ని అంటే one year one and half year one and half year కూడా లేదు, నిండుగా వన్ ఇయర్ అన్నప్పుడు ఇంకా మా పాపను తీసుకుని నేను షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయేదాన్ని. ఇంకా మాదంటే మొబైల్ షాప్లండి, మా వారు నేను ఇద్దరమే చేసుకుంటాము, పిల్లలు ఇద్దరిని చూసుకుంటూ. మా మోహిత్కి అప్పుడు ఏంటంటే ఫైవ్ ఇయర్స్ వాడికి, అంటే వాడికి ఫైవ్, వాడేమో స్కూల్కి వెళ్ళేవాడు కదా, వాడిని మార్నింగ్ స్కూల్కి అలా పంపించేసుకొని లెవెన్కి మళ్ళీ అలా నేను క్యారేజీలు ఇచ్చేసుకొని మా పాపనైతే బ్యాగులు అవి వస్తున్నాయి కదా అప్పట్లో, అప్పుడే స్టార్టింగ్ అనమాట. ఇంకా నాకు నా బొజ్జకైతే బ్యాగ్ వేసేసుకొని బ్యాగ్లో మా తనుని కూర్చోబెట్టేసేసుకొని ఇంక నేనైతే షాప్ దగ్గరికి వెళ్ళేదాన్ని. ఇంకా నైట్ మేము కావాల్సిన ఫుడ్ అదంతా కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళిపోయేదాన్ని అనమాట.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అలా మార్నింగ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి వెళ్తే ఇంకా మళ్ళీ నైటే ఇంకా నైట్ లెవెన్ లెవెన్ థర్టీకి వచ్చేవాళ్ళం అండి. ఇంకా మాకు షాప్లో ఏదో ఒకటి ఎవరో ఒకరు వస్తూ చేస్తూ పోనీ అంతలా కాకపోయినా ఇంకా బిజినెస్ అన్నాక ఉండాలి కదా. ఇంకా అందుకని చెప్పి మెయిన్ ఏంటంటే రిపేర్కి ఇచ్చిన వాళ్ళు అది అయిపోయిన తర్వాత అది చేసుకుని తీసుకెళ్ళాలి అనుకుంటారు కదా, అందుకని అలా లేట్ అయిపోయేది అనమాట. ఇంకా రైస్ కుక్కర్లో రైసు పాలు అవి కాగబెట్టుకునేదాన్ని అనమాట. అదండి రైస్ కుక్కర్కి ఉన్న స్టోరీ. ఇంకా చూసారు కదా, ఇంకా పిల్లలకి ఏంటంటే టిఫిన్ కింద అయితే ఇడ్లీ పిండి అట్ట అయితే వేసి ఇచ్చేసాను. కొంతమంది దిబ్బ రొట్టె అంటారు కదా, నేనైతే ఇడ్లీ పిండి అట్ట అని అంటాను. దిబ్బ రొట్టె అంటే నాకేంటో అనాలి అని అంటే అదొక రకంగా అనిపిస్తుంది. ముందు మా పిల్లలకి అర్థం కాదు, దిబ్బ రొట్టె ఏంది మమ్మీ అది అంటారు, అందుకని ఇడ్లీ పిండి దోశ అని అంటాను. ఇంకా అదైతే ఉల్లిపాయలు కారపొడి వేసిస్తే ఇంకా దానికి సపరేట్గా చట్నీ ఏం అవసరం లేదు కదా, ఇంకా అదనమాట. ఇంకా మాకైతే ఆ ఇడ్లీ పిండి అట్టో మినపట్టో వేసుకొని అల్లపు చట్నీ ఉంటుంది కాబట్టి అది వేసుకొని మేము తినేసి మేనేజ్ చేసేసుకుంటాము. ఇంకా స్నాక్స్ వచ్చేటప్పటికి ఏంటంటే మా వారు ఇంట్లోకి స్వీట్ అను హాట్ అవి తీసుకొచ్చి వచ్చారు. రెగ్యులర్గా ఎగ్గు ఇంకా ఫ్రూట్స్ కంపల్సరీ ఇవే తినాలి అని అంటే కొంచెం బోర్ కొట్టేస్తుంది కదా పిల్లలకైనా మనకైనా, అందుకని అని చెప్పి స్కూల్కి పంపించాలనని. ఇంకా అది కాక ఇంకా వేరే ఈరోజు బయటకు వెళ్ళే పని ఉంది కాబట్టి మళ్ళీ ఫ్రూట్స్ కట్ చేసుకొని మళ్ళీ ఎగ్ బాయిల్ చేసి ఇంక ఇవన్నీ అంటే ఇంకా కాస్త టైం లేట్ అయిపోతుంది కదా. అలా కాకుండా ఏదైనా ఇంట్లో స్నాక్స్ ఉన్నాయనుకోండి అవి పెట్టి పంపించేసేసినా కూడా వర్క్స్ తొందరగా అయిపోతాయి. ఇంక నేనైతే పిల్లల్ని కూడా పని అయిపోయిన తర్వాత వాళ్ళకి వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి వచ్చేసాను. ఇంకా రైస్ కుక్కర్లో ఏం చేశానంటే ఇంకా అలా ఒక బేషన్లోకి పెట్టేసేసేసానులేండి. పిల్లలకైతే ఇంకా కొంచెం వేడి వేడిది పెడితే బాక్సుల్లో కొంచెం ముద్దగా అయిపోతుందేమోనని ఇంకా ఫ్యాన్ కింద పెట్టుకోవడానికి అలా బేషన్లో పెట్టేసి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఏంటంటే రైతా కలుపుతున్నాను. ఈ రైతా కూడా పెద్ద స్టోరీ ఉందండి మా ఇంట్లో. ఎందుకంటే మా తనుది ఉంది కదా, అది ఉల్లిపాయలకి చాలా దూరము, అసలు తిననంటే తినదు. ఇంకా ఆవిడ కోసం ఏమో స్పెషల్గా కొంచెం ప్లెయిన్ పెరుగుంటుంది కదా, అందులో సాల్ట్ వేసేసి కలిపేసిస్తాను. ఇంకా మళ్ళీ మా మోహిత్ గాడికి ఏమో ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు కలిపేసేసిస్తాను. ఇంకా మళ్ళీ నాకు మా వారికి ఏమో మళ్ళీ అందులో కొంచెం లైట్గా పచ్చిమిర్చి ఒకటి సన్నగా ఉంటుంది కదా, అలాంటి పచ్చిమిర్చి వేసుకొని ఇంకా వేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే నాకు ఇవాళ బ్యాంకీలో పని ఉండి నేను అక్కడికైతే వెళ్ళొచ్చాను. అక్కడ అయిపోయిన తర్వాత నేను మా షాప్ దగ్గరికి అయితే వెళ్ళానులేండి. ఇంకా షాప్లో అయిపోయిన తర్వాత నేను టూ ఓ క్లాక్కి లంచ్కి అయితే ఇంటికి వచ్చాను. ఇంక వచ్చినప్పుడు ఏం చేశానంటే ఈరోజు ఈవినింగ్ బఠానీ చాట్ అయితే చేసి పెడదాం పిల్లలకి అనని ఇంకా ముందు రోజునైతే బఠానీలు నానబెట్టుకున్నాను. ఇంకా అదేంటంటే నేను తినే ముందు కుక్కర్లో పెట్టేసుకుంటే నేను తినేసి బట్టలు అవన్నీ ఆరేసేటప్పటికి ఉడికిపోతాయిలేని ముందు అవి అయితే పెట్టేసి నేను భోజనం చేసి ఇంకా బట్టలు ఆరేద్దామని అని చెప్పి ఇంకా బయటకు వెళ్ళి బట్టల స్టాండ్ మీద బట్టలు ఆరేసుకుంటున్నాను. ఇంకేంటంటే అది ఉమ్మడి కుటుంబం సీరియల్ డైలీ కంపల్సరీ చూస్తానులేండి. ఏ సీరియల్ అయినా చూడకుండా ఉంటానేమో తెలియదు కానీ అది మాత్రం కన్ఫామ్గా ఏదో ఒక టైంలో అయితే మిస్ అవ్వకుండా చూస్తాను. ఇంకా అదండి. ఇంకా బట్టలు కూడా అన్నీ ఆరేసిన తర్వాత నేను షాప్కి వెళ్ళిపోతాను. మళ్ళీ వెళ్ళిపోయి మా వారిని అయితే ఇంటికి పంపిస్తాను. ఇంకా ఆయన కూడా ఇంటికి వచ్చి ఫోన్ చేసి ఒక అరగంట ఆయన రెస్ట్ తీసుకొని మళ్ళీ షాప్కి వస్తారు. కొంచెం మధ్యాహ్నం టైంలో షాప్లో ఫ్రీగానే ఉంటాంలేండి, అంత బిజీగా ఏమైతే ఉండదు.
ఇంకా తర్వాత ఇది వచ్చేటప్పటికి మళ్ళీ ఈవినింగ్ అనమాట. పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొని వచ్చేటప్పటికి వాళ్ళకి ఫైవ్ ఫార్టీ అలా అయితే అయిపోయిద్దిలేండి. అంటే ఫైవ్ టెన్కి స్కూల్ అయిపోద్ది. తర్వాత వాళ్ళు కొంచెం సేపు అక్కడే ఆడుకుంటుంటారు. నేను ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి అలా అయితే వెళ్ళిపోయి పిల్లల్ని తీసుకొని వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళు స్నానం చేసేసిన తర్వాత ఇంక నేనైతే వాళ్ళకి టిఫిన్ కింద చాట్ అయితే చేశాను అనమాట. ఇంకా చాట్ అయితే చేసేసుకొని ఇంకా పిల్లలకి పెట్టించి మళ్ళీ నేను షాప్ దగ్గరికి అయితే వెళ్తాను. ఈ పనులన్నీ అయ్యేటప్పటికి ఇక్కడ మధ్యలో నేను పిల్లల్ని వదిలిపెట్టి మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చి చేసేటప్పటికి సెవెన్ అలా అయితే అయింది. ఇంకా సెవెన్ మళ్ళీ ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళాలి చేయాలి ఈ టైంలో, ఇంకెందుకు ఇంట్లో ఉండొచ్చు కదా అనుకుంటారేమో. మేమిద్దరమే చేసుకుంటాం కాబట్టి ఆయన ఏదైనా బయటకు వెళ్ళి స్పేర్ పార్ట్స్ ఏమైనా తేవాలి అని అంటే బయటకు వెళ్ళాలి, నేను షాప్లో చూసుకుంటాను కాబట్టి ఇద్దరం కంపల్సరీ ఉండాలండి. ఏదైనా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు మోగుతాయి అని అంటారు కదా, ఏదైనా ఇద్దరు కష్టపడితేనే ఎటువంటి టెన్షన్ లేకుండా లైఫ్ లీడ్ చేయడానికి కుదురుతుంది అనమాట. ఇప్పుడు రోజుల్లో ఉన్న ఖర్చుల్ని బట్టి నేనైతే అలాగే అనుకుంటాను. ముందు బిజినెస్ పరంగా సంబంధించి వ్యాపారానికి ఏదైనా చేసుకోవాలి అంటే ఇంట్లో మన ఇంట్లో మన మనిషి ఉంటే ఆ ధైర్యము ఆ నమ్మకం వేరండి. అందుకే మా షాప్లో ఇంక వేరే ఏ వర్కర్ని పెట్టుకోలేదు. అయినా సరే వర్కర్ని పెట్టుకొని వాళ్ళని కూడా మెయింటెనెన్స్ చేసే అంత స్ట్రెంత్ అయితే మా దగ్గర లేదులేండి. ఇంకా అందుకని మా వారు నేనే చేసుకుంటాం అనమాట షాప్లో. ఇంకా సరే అని చెప్పి ఇంకా పిల్లలకి ఇక్కడ రెడీ చేసి ఇచ్చేసిన తర్వాత ఇంక నేనైతే వెళ్ళిపోతాను. ఇంకా నేను నా స్టైల్లో సింపుల్గా ఎలా చేసుకుంటాను అనేది మీకు చెప్తాను చూడండి. అంటే ఎవరైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. నేనైతే బఠానీలు ఉడకపెట్టుకున్నాను కదా, ఇంకా అవి వడేసేసి ముందు నేను ఏం చేస్తానంటే ఒక మనం తీసుకున్న చాటుకి నేను ఈ కొంచెంకి కాబట్టి నేను ఒక టమాటానే వేసాను. అది మా ఇంట్లో టమాటా పులుపు కూడా కొంచెం తక్కువే తింటారులేండి. ఒక టమాటా మిక్సీకి వేసేసుకొని దాన్ని పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి అది వేగిన తర్వాత టమాటా ప్యూరీ ఉంది కదా, టమాటా ప్యూరీ కూడా వేసి అది కూడా వేగిపోయిన తర్వాత కొంచెం బఠానీలను అయితే మిక్సీకి వేసుకున్నాను. అవి చాలా సాఫ్ట్గా అయిపోతాయి కదా. ఇంకా అలా మిక్సీకి వేసుకున్న దాన్ని బాండీలో వేసేసుకొని కొంచెం వాటర్ అయితే పోసేసి మగ్గనిచ్చాను ఒక ఐదు నిమిషాలు. కొంచెం నీళ్ళు అయిపోయి కొంచెం అంత గట్టి పడేదాకా ఉంచి దాంట్లో ఏంటంటే ఆ ఉప్పు అనేది మనం బఠానీలతో పాటు ఉడకపెట్టుకునేటప్పుడు వేసుకుంటాం కాబట్టి అప్పుడు కారము వేసేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే దింపేసి ఉంచిన తర్వాత ఇంకా కొంచెం చిక్కబడిద్ది కదా, బాగా కాదు కొంచెం చిక్కబడిన తర్వాత కట్టేసుకుంటే సరిపోద్ది. బాగా చిక్కబడితే ఏంటంటే మనం తినేటప్పటికి ఇంకా గట్టిగా అయిపోయిద్ది. ఇంకా అలా కాకుండా కొంచెం అంత పలుచగా ఉండేటప్పుడు కట్టేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇలా ఇందాక చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని అదే ఇప్పుడు మనం బాండీలో చేసుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ అదంతా వేసి ఇంకా దాన్ని ఇలా ముందైతే ఒక బౌల్లో తీసుకొని దానిపైన ఉడకపెట్టిన బఠానీలు కొన్ని అంటే పక్కనే ఉంచుకున్నానులేండి.
అంటే కొంచెం మనకి పంటి కిందకి తగలాలి కదా, అందుకని అనమాట. ఇంకా ఉడకపెట్టుకున్న బఠానీలు కొన్ని వేసేసి ఇంకా అందులో దానిపైన ఇంకా కొంచెం బూందీ, ఇంకా ఉల్లిపాయలు, కొంచెం మళ్ళీ కారము, కొంచెం అంత ఉప్పు, నిమ్మకాయ రసము, కొంచెం గరం మసాలా, ఇంకా ఉంటే మొక్కజొన్న చిప్స్ కూడా వేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే నేను వాళ్ళకి టిఫిన్ ఇచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి వచ్చేటప్పటికి తొమ్మిదిన్నర అలా అయితే అయింది. కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇంకా మా మోహిత్ గడికేమో నిద్ర వస్తుంది అన్నాడు. సరే అని ఇంకా వాడిని నేను నా దగ్గరే నిద్రపోగొట్టి వాడికి టిఫిన్ వేసి పెడదాము అని అని చెప్పి, ఇంకేంటంటే మార్నింగ్ వెజిటేబుల్ రైస్ చేశాను కదా, ఇంకా నైట్ ఇంటికి వచ్చి మళ్ళీ అప్పుడు కర్రీస్ ప్రిపరేషన్స్ చేసుకోవాలంటే కుదరదు కాబట్టి, ఇంకా అది కాక గురువారము నైట్ టిఫినే చేస్తాంలేండి, అందుకని గుంట పునుగులకి అయితే వేసుకున్నాను. ఇంకా అక్కడ ఏమైందంటే మా మోహిత్ గడ నిద్ర వస్తుంది అన్నాడు కదా, ఇంకా బిగ్ బాస్ ఎట్లాగో స్టార్ట్ అయిందని అంతలోకి బిగ్ బాస్ పెట్టు మోహిత్ అని నేను చెప్పాను. ఇంకా వాడైతే బిగ్ బాస్ పెట్టాడు. ఇంకా వాడికి అవి ఇవి ఏదో ఏదో ఒక మాటల్లో పెడితే వాడికి నిద్ర మత్తుపోయిద్దని ఇంకా బిగ్ బాస్లో గురించి, ఇంకా స్కూల్లో ఏంటి సంగతులు, ఏమంటున్నారు ఫ్రెండ్స్, టీచర్స్ ఏమంటున్నారు, అర్థమవుతున్నాయా లేదా అని అని చెప్పి ఇంకా వాడితో మాటలైతే చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా వాడికి నిద్ర మత్తు కూడా ఎగిరిపోయింది. ఇంకా ముందైతే చట్నీలు కూడా వేసేసుకొని ఇంకా పిల్లలిద్దరికైతే ఇలా టిఫిన్ కింద అయితే గుంట పునుగులు అయితే వేసేసాను. ఇంకా గుంట పునుగులు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. కాకపోతే చేసుకునేది ఎప్పుడో ఒకసారే కాబట్టి అంత ప్రాబ్లం ఏమి అనిపించదు. రెగ్యులర్గా ఆయిల్ ఎక్కువ తిన ఆయిల్ ఎక్కువ వేసుకోవడము అలా తినడం అంటే ప్రాబ్లం ఏమో హెల్త్కి అంత మంచిది కాదనుకోవచ్చు. ఎప్పుడైనా ఒకసారే కాబట్టి ఇబ్బంది లేదులేండి. ఇంక నేను ఏదో టూ వీక్స్కి ఒకసారో త్రీ వీక్స్కి ఒకసారో ఇలా అయితే వేస్తాను. ఇంక ఇందులో కూడా ముందు మా అమ్మాయికి ఉత్త అట్టు పిండితో అయితే వేసి ఇచ్చేసాను, ఎందుకంటే ఉల్లిపాయలు తినరు కాబట్టి. ఇంకా మా మోహిత్కి మాకైతే ఇంక ఇలా ఉల్లిపాయ కలిపేసేసుకొని ఇంకా వేసుకున్నాను. నేను ఇప్పుడు చేసిన ఈ పాన్ ఉంది కదండి గుంట పునుగుల్ని కూడా, ఇది కూడా నేను మీషోలో తెప్పించుకున్నాను. తెప్పించి కూడా వన్ ఇయర్ ఎబో అయిపోతుంది, కానీ ఇలా చక్కగా అతుక్కోకుండానే వస్తాయి అన్నమాట ఎప్పుడు నాకు. చూస్తున్నారు కదా మీరే ఎంత చక్కగా వచ్చినాయో. అంటే కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి ఇలా చక్కగా రోస్ట్గా అతుక్కోకుండా సాఫ్ట్గా అయితే ఉంటాయన్నమాట. దీనికి ఏంటంటే మేము స్పెషల్గా కారపొడి చట్నీయే వేసుకుంటాము, అల్లపు చట్నీ అయితే వేసుకోమన్నమాట. ఇంట్లో వాళ్ళకి అలాగే నచ్చుతుంది. ఇంకా నాకు వీలుండేది పొద్దున పూట ఎట్లాగో అటు ఇడ్లీ ఇవే చేసి పెడతాను కాబట్టి గురువారం నైటు శనివారం నైట్ మాత్రం కొంచెం అంత ఓపిక చేసుకొని పిల్లలకి మా వారికి కొంచెం ఇష్టం ఉండేలాగా చేసి పెడుతూ ఉంటానులేండి. ఇంకెందుకంటే ఇప్పుడు రోజుల్లో పిల్లలు వాళ్ళకి నచ్చినవి చేసి పెడితేనే అంతంత మాత్రం తింటారు. ఇంకా వాళ్ళకి నచ్చనివి చేసి పెట్టామంటే అస్సలు తినరు. వాళ్ళు తినే కొంచెమైనా ఇష్టంగా కడుపు నిండా తింటే కొంచెం బలం వస్తుంది అని అని చెప్పి కొంచెం అనుకుంటూ ఉంటాను. అందుకనే కొంచెం ఓపికగా సరే కష్టమైన కష్టమైనా వాళ్ళకి నచ్చినవి అయితే చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదండి, నాకు ఏదైనా బయటకు వెళ్ళే వర్క్స్ ఏమైనా ఉంటే, వర్క్ హడావిడి ఏదైనా ఉందనుకోండి, నా డేని ఇలాగే సింపుల్గా అయితే నేను డిజైన్ చేసుకుంటాను అనమాట. ఇంకా అందరం టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిని మొత్తం క్లీన్ చేసుకొని కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ మొత్తం అన్నీ సర్దుకొని అయితే ఇంకా పడుకుంటానండి. ఎందుకంటే ఇలా నీట్గా ఆర్గనైజింగ్గా సర్దుకొని చేసుకొని పడుకుంటే బొద్దింకలతో భయం అనేది ఉండదు. ఇంకా అంతేకాకుండా మార్నింగ్ నిద్ర లేవగానే కూడా ఇలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండే వంటగదిని చూస్తే ఇంకా డే అంతా కూడా చిరాకు, ఫ్రస్ట్రేషన్ లేకుండా ఉండదన్నమాట. అలా కాకుండా మెస్సీ మెస్సీగా ఉన్న వంటగదిని చూసామనుకోండి, ఇంకా అదొక గంట సేపు పట్టిద్ది, వంట ఇంకో గంట సేపు పట్టిద్ది, ఇంకా డే అంతా లేట్ లేట్గా అయిపోయిద్ది అనమాట. నేనైతే అలాగే అనుకొని ఇంకా నైట్ పడుకునే ముందే ఇలా ప్రశాంతంగా క్లీన్ చేసేసుకొని పడుకుంటాను అనమాట. Okay friends, bye friends, bye bye.